గౌతమి న్యూస్ కి స్వాగతం.
హైదరాబాద్ స్కూల్ ఆఫ్ సక్సెస్ వార్షికోత్సవ వేడుకలు మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదు డివిజన్ విన్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన హైదరాబాద్ స్కూల్ ఆఫ్ సక్సెస్ వార్షికోత్సవ వేడుకలకు హ్యాట్రిక్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తును ఉజ్వలంగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రుల పాత్ర ఎంతో కీలకమని, పిల్లల పట్ల తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ వహించినప్పుడే వారు ఉన్నత ఫలితాలు సాధిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ రావుల శేషగిరిరావు, ప్యాక్స్ డైరెక్టర్ పరిషే శ్రీనివాస్ యాదవ్, మాజీ కౌన్సిలర్ నర్సారెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మాజీ గ్రంథాలయ చైర్మన్ నాగరాజు యాదవ్, డివిజన్ అధ్యక్షులు విజయ్ రామ్రెడ్డి, రుద్ర అశోక్, పోలే శ్రీకాంత్, నాయకులు చెట్ల వెంకటేష్, ఆసిఫ్ ప్రసాద్, హైదరాబాద్ school of success correspondent Nawab, principal Fatima, academic director Nawaz, school పిల్లలు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
तू वार्निंग, पार्टी चलेगी till six in the morning. जी भर के नाच ले बेबी, नाच नाच के तोड़ दे सैंडल। आंटी पुलिस बुला लेगी तो यार तेरा कर लेगा हैंडल।
से अदबन गुजारिश करता हूँ कि आजू बाजू के बच्चों को भी आपके बच्चों का टैलेंट को देख लीजिए, क्योंकि मेरे को तजुर्बा है नवाब साहब का कि बच्चे आगे जाएंगे और सक्सेस बनेंगे। उनके अल्लाह से दुआ करता हूँ। इतना कहते हुए रुखसत रुखसत लेता हूँ। खुदा हाफिज़।
We are here to celebrate the first festival of H S. This is a very pleasurable moment for me to speak about a short, brief discussion of vision, syllabus and vision of the school. Before I start, I pay my gratitude to Director Sir and Principal Ma'am who gave me this opportunity to speak on this moment. खुदा हर एक को इस काबिल बनाता नहीं है, खुदा हर एक को इस काबिल बनाता नहीं है। बहुत कम लोग होते हैं जो जिंदा दिल होते हैं। The school started in June two thousand twenty-four last year. Within a short span of two, one year, we did a lot of in the start of competition.
अच्छी बातें तो दीवारों पर भी लिखी होती है। Thank you, thank you. Good evening. Stage Cafe and Group. Let's welcome.
Now, give a big round of applause for our sixth and seventh grade students for our lazy dance performance.
करता हूँ कि और वेणु यादव साहब जितने भी हैं, श्रीनिवास रेड्डी, माजी कारपोरेटर साहब, यादव साहब, साहब, सैयद गुलाम खादर भैया।
కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ గాజుల రామారం డివిజన్లో చెన్నై చౌరస్తాలో మరి లాస్ట్ ఇయర్ గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మించే ప్రారంభం చేసుకోవడం జరిగింది. నిజంగా కూడా మన నవాబు గారు వాళ్ళ పిల్లలు ఒక చైర్మన్ ఉంటూ వాళ్ళ పాప ఫాతిమా ఫాతిమా అలాగే వాళ్ళ యొక్క అల్లుడు నవాజ్, మరి ఇద్దరు కూడా ఎంతో కష్టపడి, నేను చాలామంది జన ఈ రోజున పిల్లల్ని చూస్తున్నాం మనం, తల్లిదండ్రులను వదిలేసి ఎక్కడెక్కడికో పోయి మేము సంపాదనలో పడి తల్లిదండ్రులను మర్చిపోయి ఈ రోజులలో మరి నవాబాయి అన్ని తీర్లో ఉండి కూడా పిల్లలు లేదు ఇక్కడనే ఉండాలి, ఇదే ఏరియాలో ఉంటూ ఇదే ఏరియాలో పిల్లలకు ఏదో ఒక మా చేతన సేవ చేసుకోవాలనే ఒక సదుద్దేశంతో ఇక్కడ ఈ స్కూల్ని పెట్టడం, మరి దాని తగ్గట్టే ఇక్కడ ఉన్న ప్రజలందరూ.
सब भाई और बहनों को सलाम। बहुत खुशी की बात है, आज Hyderabad school of success first year पूरी करके आज फर्स्ट एनुअल डे प्रोग्राम बड़े पैमाने से करे। इस वास्ते में स्कूल के चेयरमैन सादक अली साहब नवाब साहब को मैं मुबारकबाद देता हूँ और प्रिंसिपल फातिमा मैडम को और डायरेक्टर नवाज साहब को मैं हार्टी कंग्रेचुलेशन बोलता हूँ कि एक साल के अंदर दो सौ पचास स्टूडेंट्स के साथ में बहुत ही अच्छा क्वालिटी एजुकेशन देते हुए बच्चों को मोटिवेट करते हुए एक साल पूरी करी। ज़रूर आने वाले दिनों में भी मेरी पूरी उम्मीद है, पूरे यकीन है कि ये हैदराबाद स्कूल ऑफ सक्सेस जो चंद्रगिरी नगर में बसाया गया, हंड्रेड परसेंट सक्सेस होंगे। నేను మనస్ఫూర్తిగా నేను స్కూల్ చైర్మన్ నవాబ్ గారికి, స్కూల్ ప్రిన్సిపల్ ఫాతిమా గారికి, డైరెక్టర్ నవాజ్ గారికి, స్కూల్ స్టాఫ్కి అందరికి కూడా మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నూతనంగా ఏర్పాటు చేసిన స్కూల్ సుమారు టూ హండ్రెడ్ ఫిఫ్టీ స్టూడెంట్స్తోని ఈ సంవత్సరం అంతా కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేసి రెండో సంవత్సరం అడుగు పెడుతున్నది. గడిచిన సంవత్సరంలోనే చక్కటి ఫలితాలు సాధించి క్వాలిటీ ఎడ్యుకేషన్.
సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
కార్పొరేటర్ రావుల శశిగిరి గారు, నాగరాజ్ యాదవ్ గారికి, నర్సారెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి, జగద్గిరిగుట్ట అధ్యక్షులు రుద్ర పోలే శ్రీకాంత్ గారికి, పిఎసిఎస్ డైరెక్టర్ వివేకానంద్ గారు నవాబ్ గారికి శాలువతో సన్మానించవలసిందిగా కోరుతున్నాను.